2 రోజుల తర్వాత ఆ రాత్రి కృష్ణప్రసాద్కి మెలకువ వచ్చి కళ్ళు విప్పాడు. గొంతుక ఆరుచుకుపోతోంది. ఒకటే దాహం వేస్తోంది. మంచినీళ్లు తాగుదామని కూజా దగ్గరకు వెళ్ళాడు. కూజా ఎత్తి నోట్లోకి నీళ్లు వంపుకోబోయాడు. ఒక్క చుక్క నీళ్లు కూడా అతని గొంతులో పడలేదు. కూజా కొద్దిగా ఊపి చూశాడు. అయినా సరే నీళ్లు పడలేదు. కూజాలో నీళ్లు లేవు. గాజు కూజాని కోపంతో విసిరికొట్టాడు. బెడ్లైట్ కాంతిలో నెమ్మదిగా తలుపు తీసుకుని యువతలకు వెళ్ళాడు. తలుపు దగ్గర క్షణంసేపు అలాగే నిలబడిపోయాడు. తనెందుకొచ్చాడిక్కడికి? తనకేం కావాలి? దాహం వేస్తోంది, మంచినీళ్లు కావాలి అనే సంగతి మరిచిపోయాడు. తనకు కావలసిందేమిటి? ఇక్కడికెందుకొచ్చాడు? అదే విషయం ఆలోచిస్తూ కొద్దిసేపు అలానే నిలబడ్డాడు. అతని కాళ్ళు అప్రయత్నంగా సవిత గదివైపు దారితీశాయి. సవిత మంచం మీద ఆదమరిచి నిద్రపోతోంది. అతనికి చప్పున సినిమాలో చూసిన దృశ్యం గుర్తుకొచ్చింది. మంచం దగ్గరకు నెమ్మదిగా వెళ్ళాడు. అతని పశుబలం ముందు సవిత ఓడిపోయింది. జగపతిరావు గారు సవితని పిలిచి కొడుకు విషయాలు రోజులాగే అడిగారు. ఆమె ఎప్పట్లా ఉత్సాహంగా ఆయనకి సమాధానం చెప్పలేదు. ముభావంగా అదోలా ఉండడం ఆయన గమనించారు. సవిత ముఖంలోకి పరిశీలనగా చూశారు. కళ్ళు ఎర్రగా ఉన్నాయి. కనురెప్పలు ఉబ్బున్నాయి. ముక్కు ఎర్రగా కందిపోయింది. స్నానం చేసి తలదూకున్న, మంచి చీర కట్టుకున్న కళ్లల్లో దిగులు స్పష్టంగా కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. ఏదో పోగొట్టుకున్నట్లు, పోగొట్టుకున్నది తిరిగి పొందలేనట్టు, మనిషి డీలా పడిపోయినట్టుగా, శక్తి లేనట్టుగా నీరసంగా కనిపించింది. చాలాసేపటి నుండి ఏడుస్తున్నట్లు తెలియజేస్తున్నాయి ఆమె కళ్ళు. సవిత అర్థం కానట్టు చూస్తూ పిలిచారు. ఆ పిలుపుకి మెల్లగా తలెత్తి ఆయన వైపు చూసింది. ఏంటమ్మా అలా ఉన్నావు? ఏం జరిగింది? ఎవరైనా ఏమైనా అన్నారా? సవిత మాట్లాడలేదు. ఆయన మీద నుండి చూపులు తిప్పుకున్న ఆమె వదనం ధరణికి అభిముఖమైంది. మౌనంగా కాలి వేళ్లు నేలపై రాస్తూ అలాగే నిలబడింది. చెప్పమ్మా, నా దగ్గర నువ్వు సందేహించడం దేనికి? మళ్ళీ అడిగారు. తలెత్తి ఆయన వైపు చూసింది. నీరసహాసం ఆమె పెదవుల మీద మెదిలి మాయమైంది. చెప్పడానికేముంది, ఏమీ లేదు మెల్లగా అంది. మరి ఎందుకలా ఉన్నావు? ఊరికే మనసు బాగుండక పాత విషయాలేవో గుర్తుకొచ్చి. ఆయన మాట్లాడలేదు. ఆమె అలా చెప్పినా ఏదో విషయం దాస్తోంది, తనతో చెప్పడానికి ఇష్టపడ్డం లేదని గ్రహించేశారు. ఆ రోజు ఆయన వెళ్ళిపోయి మర్నాడొచ్చారు. ఆ టైంలో సవిత స్నానం చేస్తోంది. కృష్ణప్రసాద్ తన గదిలో ఉన్నాడు. జగపతిరావు గారు రామదాసుని పక్కకు పిలిచి రహస్యంగా అడిగారు, సవిత ప్రవర్తన ఎటువంటిది? ఆమె కోసం ఈ ఇంటికి ఎవరైనా వస్తున్నారా అని. రామదాసు ముక్కున వేలు పెట్టుకుని నాలుక కరుచుకుంటూ, అమ్మమ్మ ఎంత మాట, సవితమ్మగారు నిప్పుతో సమానం బాబు. ఆ యమ్మకెవరితో పరిచయం లేదు, ఎవరు ఇక్కడికి రారు. ఆ యమ్మ ఎంతసేపు మన బాబుగారితోనే ఉంటుంది. ఆడమంటే ఆడి, పాడమంటే పాడి ఆ బాబుగారిని చిన్న పిల్లాళ్లా చూస్తుంది. ప్రతి నిమిషం ఆ బాబు ఏం చేస్తున్నారో అని 10 కళ్ళతో చూస్తుంది బాబుగారు అంటూ ఇంకా సవిత గురించి చాలా చెప్పాడు పొగుడుతూ. జగపతిరావు గారు ఆలోచిస్తూ తల పంకించారు.
మరి నిన్న సవిత ఎందుకలా ఉంది? ఇంటి వద్ద నుండి ఏమైనా ఉత్తరం వచ్చిందా? అడిగారు. ఏమోనండి, నాకు ఆ సంగతి తెలీదు గాని అమ్మ నిన్నటి నుండి విచారంగా ఉండడం నేను గమనించానండి. ఏం జరిగిందంటావు? ఎవరైనా ఏమైనా అన్నారా? ఏమోనండి, నాకు తెలీదు. సవితమ్మ గారిని ఎవరూ ఏమీ అనలేదు. మరి ఎందుకలా ఉంది? అదే నాకు అర్థం కావడం లేదండి. ఆ అమ్మాయి చాలా అభిమానం గల పిల్ల. ఏ కష్టం వచ్చినా ఏం చెప్పదు. రామదాసు మాట్లాడలేదు. చేతులు కట్టుకుని నిలబడ్డాడు. అబ్బాయి ఏమైనా అన్నాడా? లేదండి, బాబుగారు ఏమైనంటే పట్టించుకోరు మరి అంటూ తలగోక్కుంటూ జరిగిన విషయాలు ఏమైనా ఉన్నాయా అన్నట్లు గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నించాడు. ఉన్నట్టుండి అన్నట్టు ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి. ఆ రోజు ఏం జరిగిందంటేనండి, నేను రోజులాగా చిన్నబాబుగారి గదిలోకి పళ్ళరసం పట్టుకుని వెళ్ళానండి. బాబుగారు చప్పున నా చేయి పట్టి దగ్గరకు లాక్కుని నన్ను చంపేయాలని చూశారండి అన్నాడు భయంగా చెబుతూ. ఏంటి, చిన్నబాబు నిన్ను చంపడానికి చూశాడా? నమ్మలేనట్టుగా అడిగారు. నిజమండి, విషయం నేను సవితమ్మగారికి చెబితే వెంటనే ఆ గదిలోకి పరిగెత్తుకెళ్లారండి. వెళ్ళి బాబుగారిని ఏమన్నారో నాకు తెలియదండి. సవితను కూడా చంపడానికి ప్రయత్నించాడా? ఏమో, ఆ విషయం నాకు తెలియదండి. పోనీ అప్పటినుండే సవిత అలా ఉందా? లేదండి, అప్పుడు బాగానే ఉన్నారు. ఆ వేళ షికారుకు తీసుకువెళ్లారు. తర్వాత 2 రోజులు బాగానే ఉన్నారు కానియండి అంటూ సందేహిస్తూ ఆగిపోయాడు. ఏంటో చెప్పు. చిన్నబాబుగారు నిన్న ఉదయం తన గదిలో లేరండి. సవితమ్మ గదిలో మంచం మీద పడుకుని ఉన్నారండి. సవిత ఎక్కడ పడుకుంది? ఆతృతగా అడిగారు. సవితమ్మగారు అప్పటికి లేచిపోయి స్నానం చేసి చిన్నబాబుగారు లేచేటప్పటికీ రోజులాగే టిఫిన్ అది రెడీగా ప్లేట్లలో సర్ది ఉంచుతున్నారండి. అయితే చిన్నబాబు నిన్న రాత్రంతా సవిత గదిలోనే పడుకున్నాడా? ఏదో ఆలోచిస్తూ ఆతృతగా అడిగారు. ఆ సంగతి నాకు తెలియదండి. అప్పుడే వచ్చి పడుకున్నారో రాత్రంతా అక్కడే పడుకున్నారో సవితమ్మ ఎక్కడుందో నాకు తెలీదు అని చెప్పాడు. జగపతిరావు గారికి సగం అర్థమయ్యి సగం అర్థం కాలేదు. ఎటూ నిర్ణయించుకోలేక మీమాంసలో పడ్డారు. సవితలో మునుపటి ఉత్సాహం లేదు. ఎప్పుడూ ఏదో ఆలోచిస్తూ ఒక మూలగా కూర్చుండిపోతుంది. కృష్ణప్రసాద్కి ఎప్పుడు ఏ ఏ వేళకు ఏం కావాలో చూడ్డంలో మట్టుకు అశ్రద్ధ చూపించడం లేదు. ఒక్కసారి ఆమె కనిపించకపోతే వెతుక్కుంటూ వచ్చి సవిత కింద కూర్చునుంటే ఆమె ఒడిలో తలపెట్టుకుని ఆ కిందనే పడుకుండిపోతాడు. అలా పసివాళ్లా పడుకోవడం చూసి సవిత మనసు జాలితో నిండిపోయి అప్రయత్నంగా క్రాఫ్లోకి వేళ్లు పోనిచ్చి మెల్లగా దువ్వుతుంది. ఆమెకు తెలియకుండానే ఒక విధమైన ప్రేమాభిమానాలు అతని పట్ల అంకురిస్తున్నాయి. భగవంతుడి లీలలు అతి విచిత్రం. ఎవర్ని ఎప్పుడు ఎందుకు కలుపుతాడో, ఎవర్ని ఎప్పుడు విడదీస్తాడో ఎవరికీ తెలీదు. పెంచుకున్న ప్రేమలు, తుంచేసుకున్న మమతలతో ఎవరు ఎలా కుంగిపోతున్నా తనకు పట్టినట్టు నడుచుకోవడమే మానవుల పని. ఎప్పుడు ఎవరి మనసులో ఏ బుద్ధి పుడుతుందో ఎవరూ గ్రహించుకోలేరు. ఆ భగవంతుడు ఎవరి చేత ఏ పని చేయిస్తాడో ఎవరూ ముందుగా ఊహించలేరు. అదే లోకనాథుడి గొప్పతనం. రోజులు ఒక్కొక్కటే గడుస్తున్నాయి.
నెల 2 నెలలు గడిచిపోయాయి. మూడో నెల గడుస్తోంది. సవితకు ఒంట్లో నలతగా ఎలాగో ఉంటోంది. ఆమె మనసులో ఏదో దిగులు ముంచుకొస్తోంది. ఈ విషయం ఎవరికీ చెప్పడానికి వీల్లేదు. చెప్పినా నమ్మశక్యం కానిదిగా ఉంది. హాస్యాస్పదంగా అనిపిస్తుందే తప్ప ఎవరూ నమ్మరు. ఏం చెయ్యాలి? ఆ వేళ సవితకు ఒంట్లో చాలా నీరసంగా ఉంది. లేచి నడిస్తే కళ్ళు తిరిగి పడిపోతానేమో అనిపిస్తోంది. అయినా తప్పదు. శక్తంతా కూడదీసుకుని ఎలాగో లేచి స్నానం చేసి అతన్ని లేపి మొహం కడిగించి స్నానం చేయించిన తర్వాత అతనికి టిఫిన్ ఇవ్వడానికి మేడ మీద నుండి కిందకు దిగొచ్చింది. కళ్ళు చీకట్లు కమ్ముతున్నా లెక్క చేయలేదు. మెట్లు దిగొచ్చింది అంతే. కళ్ల ముందు నల్లటి చీకటి తెర కప్పేసినట్టయి కళ్ళకేం కనిపించలేదు. అప్పుడే జగపతిరావు గారు ఇంటికొచ్చారు కొడుకుని చూడ్డానికి. నౌకర్లంతా సవితమ్మగారు పడిపోయారంటూ ఏక కంఠంతో అరుస్తూ ఆమె దగ్గరికి వెళ్లారు. సవిత మేడమెట్ల దగ్గర స్పృహ తప్పి పడిపోయింది. జగపతిరావు గారు ఆమెను లేవదీసి మంచం మీద పడుకోబెట్టించి డాక్టర్కి వెంటనే ఫోన్ చేయించారు. ఫోన్ చేసిన వెంటనే లేడీ డాక్టర్ వచ్చింది. అప్పుడే సవితకు కాస్త తెలివొచ్చి కళ్ళు విప్పి చూసింది. డాక్టర్ రావడంతో ఆమె ముఖం వెలవెలపోయింది. డాక్టర్ ఆమెను పరీక్షించి మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయి జగపతిరావు గారికి చెప్పి మందులు రాసిచ్చి వెళ్ళిపోయింది. డాక్టర్ చెప్పిన విషయం వింటూ ఆయన నిశ్చేష్టుడైపోయాడు. ఇది నిజమా అనుకుంది మనసు. జగపతిరావు గారు మెల్లగా సవిత గదిలో అడుగు పెట్టారు. ఆమె మంచం మీద కూర్చుని మోకాళ్ళ చుట్టూ చేతులు చుట్టి తల వంచుకుంది. ఎవరో గదిలోకొచ్చిన చప్పుడు కావడంతో తల తిప్పి చూసింది. ఆయన రావడం చూసి కళ్ళు తుడుచుకుంటూ చటుక్కున లేచి నిలబడింది. మొహం మాత్రం పక్కకు తిప్పేసుకుంది. అలా కూర్చోమ్మా అన్నారు. ఆయన కంఠస్వరంలో అభిమానం, ఆత్మీయత తొణికిసలాడుతోంది. ఆమె కూర్చోలేదు. తలవాల్చుకుని అలాగే నిలబడిపోయింది. ఆయనకి మొహం చూపలేనట్టు మొహం కాస్త పక్కకు పెట్టుకుంది. సవిత, అలా కూర్చో, నీతో నేను కొన్ని విషయాలు మాట్లాడాలి అంటూ ఆయన ఒక సోఫాలో కూర్చున్నారు. ఆమె ఒక్కసారి కళ్ళెత్తి ఆయన వైపు క్షణంసేపు చూసి మళ్లీ కళ్ళు దించేసుకుంది. ఆ చూపుల్లో మీరు క్షమించలేనంత తప్పు చేశాను, నన్ను క్షమిస్తారా అన్నట్టుంది. జగపతిరావు గారు ఆమె వైపు జాలిగా చూశారు. ఆయన మరోసారి చెప్పిన తర్వాత ఆమె కూర్చుంది. ఏమండి, నేను ఈ ఉద్యోగం చేయలేనండి, మీరు మరొక నర్సుని చూడండి అంది నెమ్మదిగా. ఎంత మామూలుగా చెప్పాలనుకున్నా కంఠం వణికింది. కళ్లల్లో నీరు గిర్రున తిరిగింది. ఏం, ఎందుకని? సవిత మాట్లాడలేదు. కారణం చెప్పు, ఇక్కడ ఉండడానికి నీకెందుకు ఇష్టం లేదు? కారణమంటూ ఏం లేదు, నేనిక్కడ ఉండలేకపోతున్నాను, దయచేసి నన్ను పంపించేయండి. దుఃఖంతో మాట్లాడలేకపోయింది. సవిత. ఆమె కళ్ళు తుడుచుకుంది. దుఃఖం ఆపుకోవాలని ఎంత ప్రయత్నించినా ఆగడం లేదు. సవిత, ఎందుకు వెళ్ళిపోతానంటున్నావు? నాకు చెప్పకూడదా? చెప్తాను. చెప్తే మీరు నమ్ముతారా? నీళ్లు నిండిన కళ్లతో ఆయన వైపు సూటిగా చూస్తూ ప్రశ్నించింది. నమ్ముతాను, నువ్వు ఏం చెప్పినా నమ్ముతాను, ఆయన కంఠం దృఢంగా పలికింది.
డాక్టర్ మీకేం చెప్పలేదా? మొహం పక్కకు పెట్టుకుంటూ అడిగింది. చెప్పింది. ఆయన మొహం గంభీరంగా మారింది. ఏం చెప్పింది? అంతా విని మీరు నా గురించి ఏమనుకుంటున్నారు? నువ్వు తల్లివి కాబోతున్నావని చెప్పింది. ఆ మాటలు ఆయన నోటి నుండి వింటూనే సిగ్గుతో ఆవేదనతో కుమిలిపోయింది. మాతృత్వం స్త్రీకి భగవంతుడిచ్చిన వరం. ఆ వరాన్ని ఏ స్త్రీ కాదనలేదు. అది లోక సహజం. అయితే పెళ్లి కాని పిల్ల తల్లి కావడం లోకం హర్షించదు. కానీ నేను పరిస్థితిని అర్థం చేసుకోగలను. నిప్పులా రోజులు గడుపుతున్న నువ్వు ఒకరి చేత మోసపోవడం మాత్రం జరగదు. ఆ సంగతి నాకు తెలుసు. ఇప్పటికైనా జరిగింది నాకు చెబితే తర్వాత విషయం నేను ఆలోచించి నీకు ఈ సంఘంలో ఎలాంటి చెడ్డ పేరు రాకుండా గౌరవంగా జీవించే ఏర్పాటు చేస్తాను. కృతజ్ఞతగా తడికళ్లతో చూసింది ఆయన వైపు. నిజం, నా మాట నమ్ము అన్నట్టున్నాయి ఆయన చూపులు. నిజం చెబితే మీరు నమ్ముతారా? పుట్టబోయే బిడ్డకు తండ్రెవరో చెబితే మీరు నమ్మకపోగా నన్ను అసహించుకుంటారు అంటూ చేతుల్లో మొహం దాచుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. కొద్ది క్షణాలు గడిచిన తర్వాత మెల్లగా చెప్పింది. నాకు పుట్టబోయే బిడ్డకు తండ్రెవరో మీరు అడుగుతున్నారని చెబుతున్నాను. అంతేగాని ఆస్తిని ఐశ్వర్యాన్ని దోచుకుందామన్న ఆశతో కాదు. ఇది మీరు గ్రహిస్తే నేను ఎంతైనా సంతోషిస్తాను. చెప్పు సవిత, నీ గురించి నేనెప్పుడూ చెడ్డగా అనుకోను. అంతా విన్నాక నాకు చేతనైనంత సహాయం చేస్తాను. ఆ బిడ్డకు తండ్రి ఎవరో కాదు, మీ అబ్బాయి కృష్ణప్రసాద్ గారు అంటూ మెల్లగా సిగ్గుపడుతున్నట్టు చెప్పినా ఆయన వైపు చూడకుండా ఉండలేకపోయింది. సవిత ఊహించినట్టుగా ఆ మాటలు వింటూనే ఆయన కోపంతో ఊగిపోలేదు. ఆమెను కోపంతో తిట్టలేదు. శాంతంగా మౌనంగా అలాగే కూర్చుని మాటలు వింటున్నారు. సవితకు నిజంగా చాలా ఆశ్చర్యమనిపించింది. తన మాటలు పూర్తిగా విన్నారా లేదా అన్న అనుమానం కూడా రాకపోలేదు. మీరు నమ్ముతున్నారా? అడిగింది భయంగా. తను అబద్ధం చెప్పిందని అసహించుకుంటున్నారేమోనని అనుకుంది. నమ్ముతాను. నీకు పుట్టబోయే బిడ్డ మా వంశానికి వారసుడని, మా కృష్ణప్రసాద్కి కొడుకన్న విషయం నేను తప్పకుండా నమ్ముతాను. ఆయన కంఠస్వరం దృఢంగా పలికింది. ఆ పలకడం ఎంతమంది ఎన్ని చెప్పినా నేను నమ్మను అన్నట్టుంది. సవిత కళ్ళు ఆల్చిప్పల్లా చేసుకుని ఆశ్చర్యంగా చూసింది. నిజమా? ఆయన ఈ విషయం నమ్మారా? ఎలా నమ్మారు? మతిభ్రమించిన కొడుకు ఇలా ప్రవర్తించాడంటే తండ్రి నమ్ముతాడా? మరి ఈయన ఎలా నమ్మారు? మీరెలా నమ్ముతున్నారు ఈ విషయాన్ని? రామదాసు చెప్పిన మాటలు విని. రామదాసు ఏమని చెప్పాడు? ఎవరికీ విషయం తెలీదే అంది ఇంకా ఆశ్చర్యపోతూ. జగపతిరాయ్ గారు రామదాసు చెప్పింది అంతా చెప్పిందాన్ని బట్టి, ఆ ముభావాన్ని బట్టి అర్థం చేసుకున్నానని చెప్పడంతో సవిత తలెత్తి ఆయన వైపు చూడలేకపోయింది. సవిత కొంతసేపు అయిన తర్వాత కృష్ణప్రసాద్ సినిమా చూసిన తర్వాత ఆ ప్రభావం అతని మీద ఎలా పనిచేసింది టూకీగా చెప్పి ఆ రాత్రి తన గదిలోకి రావడం నిజమే అని చెప్పింది. ఆయన మౌనంగా విని ఊరుకున్నారు. ఏం మాట్లాడలేదు. కొంతసేపు తర్వాత వెళ్ళడానికి సిద్ధమవుతూ, నేను వెళతాను, రేపు వచ్చినప్పుడు నీతో వివరంగా అన్ని విషయాలు చెబుతాను అంటూనే వెళ్ళిపోయారు. సవిత ఆయన వెళ్ళిన వైపే చూస్తూ నిలబడిపోయింది. తన మాటలు నమ్మారా లేదా అన్నట్టు ఆలోచించసాగింది.
రోజులు నెలలు గడుస్తున్నాయి. సవితకిప్పుడు సంతోషంగానే ఉంది. మునుపట్లా భయపడ్డం లేదు. జీవితం ఎలాగా, పుట్టబోయిన బిడ్డ విషయం ఎలాగా అన్న బెంగలేదు. రాత్రి పగలు ఆమెను వేధించే సమస్య ఒకటే, కృష్ణప్రసాద్ని మళ్లీ మామూలు మనిషిని ఎలా చెయ్యాలా అని. ఎప్పుడూ అతని విషయాలే ఆలోచిస్తూ ఆ ఇంటిలో ఆ పరిస్థితుల్లో ఉండి కూడా నిర్భయంగా తిరగలిగిందంటే జగపతిరావు గారు ఆమెకు ధైర్యం చెబుతూ చెప్పిన విషయాలే దానికి కారణం. సవిత తల్లి కాబోతుందని డాక్టర్ చెప్పిన తర్వాత జగపతిరావు గారు మరుసటి రోజు మళ్లీ వచ్చి ఆమెతో ప్రత్యేకంగా మాట్లాడారు. సవిత దిగులతో కుంగిపోతుంటే ఆయన ధైర్యం చెప్పారు. సవిత, నువ్వు తల్లివి కావడం ఇది నలుగురికి తెలిస్తే ఎంత హేళన చేస్తారోనని నువ్వు కుంగిపోతుంటే మా వంశం ఇంతటితో ముగిసిపోవలసిందేనా? నా కొడుకు ఇంక తిరిగి మామూలు మనిషి కాలేడా అన్న బాధ నన్ను కుంగదీస్తున్న సమయంలో నువ్వు చెప్పిన మాట ఎంత సంతోషపరిచిందో నీకు తెలీదు తల్లి. ఆశ్చర్యంగా కళ్ళప్పగించి చూసింది. నేను ఏనాడు చేసుకున్న పాపమో నా కొడుకు పెళ్లి చేసుకోబోయే సమయంలో ఇలా అయిపోయాడు. నేనెంత కుమిలిపోతున్నానో ఎవరికీ తెలీదు. ఆ భగవంతుడు నాకు అందివ్వబోయే నా మనవడి కోసం సంతోషంతో ఆశతో ఎదురుచూస్తున్నాను. బాబుగారు అంది ఆశ్చర్యంగా. అవును సవిత, ఇక నాకు ఆశ అనేది ఏముంది? కృష్ణప్రసాద్కి పెళ్లి కాకపోయినా, మతిస్థిమితం లేకపోయినా వాడు తండ్రి కావడం, ఆ బిడ్డకు ఉత్తమురాలైన నువ్వు తల్లివి కావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇదంతా భగవంతుడి నిర్ణయం. మా వంశం ఇంతటితో ముగిసిపోకుండా కాపాడుతున్నావు. సవిత మాట్లాడకుండా తలదించుకుంది. ఏం మాట్లాడుతుంది? తను ఎంత కుంగిపోతుందో ఆయనంత సంతోషిస్తుంటే. పెళ్లి కాని ఆడపిల్లవు, నీ మీద ఎన్నో రకాలుగా చెప్పుకుంటారని భయపడి భంగపడొచ్చు. ఒక విధంగా నీకు అన్యాయం జరిగిందనే చెప్పాలి. నా కొడుకు వల్లే నీ జీవితం నాశనమైందని తెలుసు. దీనికి అంతటికీ కారణం నేనని కూడా బాధపడకపోలేదు. నీ జీవితంలో పెళ్ళనే ప్రసక్తి కూడా లేదని నాకు తెలుసు. అయితేనేం, మా వంశాన్ని నిలబెట్టే త్యాగమూర్తివి. నీకు మా వల్ల ఎలాంటి అన్యాయం జరగదు. కృష్ణప్రసాద్ మతి భ్రమించినవాడే కావచ్చు. భగవంతుడి నిర్ణయాన్ని బట్టి అతడు నీ భర్త, నీ బిడ్డకు తండ్రి. ఎవరు కాదన్నా అవునన్నా ఇది మాత్రం సత్యం. ఒక క్షణమాగి మళ్ళీ అన్నారు. నీ బిడ్డకు ఎలాంటి అన్యాయం జరగదు, జరగనివ్వను. రాజా జగపతిరావు గారి మనవడు ఈ ఆస్తంతటికీ వారసుడు, తెలిసిందా? మరొక విషయం, భగవంతుడు చల్లగా చూసి కృష్ణప్రసాద్ మళ్లీ మామూలు మనిషి కాగలిగితే ఈ విషయాలన్నీ చెప్పి నిన్ను తన భార్యగా అంగీకరించేలా చేస్తాను. నువ్వు రాజా జగపతిరావు గారి కోడలవన్న విషయం ఎప్పుడూ మర్చిపోవద్దు అన్నారు శాంత గంభీర స్వరంతో. ఆ మాటలే చెవుల్లో మారుమ్రోగుతూ గుండె నిబ్బరాన్ని, మనోధైర్యాన్ని ఇవ్వసాగాయి. ఎప్పుడైతే తను తల్లి కాబోతుందని తెలిసిందో, ఆయన ఎప్పుడైతే ఈ విషయాలన్నీ చెప్పి ధైర్యం చెప్పారో అప్పటి నుండి ఆయన దగ్గర నుండి నెల నెలా జీతం తీసుకోవడం మానేసింది. ఒక బాధ్యత గల నర్సుగా కాక ఇంటి ఇల్లాలుగా కృష్ణప్రసాద్కి భార్యగా రోజులు గడుపుతోంది. అతన్ని పసివాడిగానే చూస్తోంది.
కృష్ణప్రసాద్ కూడా ఆమె కనిపించకపోతే క్షణం ఉండలేకపోతున్నాడు. భోజనం దగ్గర టిఫిన్ చేసేటప్పుడు ఆమె కనిపించి తీరాలతనికి. సవితకు నెలలు నిండాయి. అయినా లేని ఓపిక తెచ్చుకుని కృష్ణప్రసాద్కి అన్నీ స్వయంగా చూసుకోసాగింది. 4 రోజుల తర్వాత హాస్పిటల్లో సవితకు కొడుకు పుట్టాడు. ఇంట్లో నౌకర్లు అందరికీ మిఠాయిలు పంచిపెట్టించారు. సవిత ఇంటికొచ్చేశాక 21వ రోజున నౌకర్లందరికీ కొత్త బట్టలు పంచిపెట్టారు. సవితకు మాత్రం సంతోషం కలగలేదు. ఇంతమంది సంతోషించినా అసలు మనిషి సంతోషించలేదే. తనకు కొడుకు పుట్టాడని, తనకి ప్రతిరూపమని, ఆ ముఖం, ఆ ముక్కు, ఆ నుదురు అంతా తన పోలికేనని మురిసిపోయే స్థితిలో లేడు బాబు తండ్రి. ఈ సంతోషానికి కారణమే గ్రహించలేడు కృష్ణప్రసాద్. ఒక్కోసారి సవితకు గుండెల్లో ఏదో భయం ఆవరిస్తుంది. తండ్రిలాగే కొడుక్కి కూడా అయితే, తండ్రికి మతిస్థిమితం లేనప్పుడు పుట్టిన బిడ్డ పెరిగి పెద్దవాడైతే మామూలుగా అందరిలాగే ఉంటాడా, లేక తండ్రిలాగే? ఇక ఊహించలేక కళ్ళు గట్టిగా మూసుకుంటూ కొడుకుని హృదయానికి హత్తుకుంటుంది. ఆ ఊహ భరించలేకపోతుంది. ఈ విషయం ఒకసారి జగపతిరావు గారికి కూడా చెప్పింది తన మనసులో భయం గురించి. ఆయన నవ్వి, అలా ఎప్పటికీ జరగదు, అయినా నీ తృప్తి కోసం డాక్టర్కి చూపిస్తాను అని చెప్పి చిల్డ్రన్స్ స్పెషలిస్ట్కి చూపించారు. డాక్టర్ బాబుని పరీక్షించి నవ్వుతూ చెప్పాడు, బాబు ఆరోగ్యం బాగుంది, అలా జరగడానికేమీ ఆస్కారం లేదని. సవితకప్పుడు సంతోషంగా అనిపించింది. బాబుకి 3వ నెలొచ్చింది. బాబు తెల్లగా బొద్దుగా ఉన్నాడు. బాబుని చూడ్డానికి ఓ ఆయాని పెట్టారు. ముమ్మూర్తులా తండ్రిని పోలి పుట్టిన ఆ బాబుని తదేకంగా అలాగే చూస్తూ కూర్చుంటుంది. ఎంత ఐశ్వర్యంలో ముంచెత్తితే మాత్రం తండ్రి లోటు తెలుస్తూనే ఉంది. భార్యాభర్తలు ఇద్దరూ తమ తొలి పంటను ఎంత ముద్దుగా చూసుకుంటారో తనకి తెలుసు. ఆ అదృష్టానికి తను నోచుకోలేదు. ఆ బాధే ఆమెను కొంగదీస్తోంది. కృష్ణప్రసాద్ బాబుని పరిశీలనగా చూస్తుంటాడు ఒక్కోసారి. అందరిలాగే కాళ్ళు, చేతులు, ముఖం, కళ్ళు, నోరు ఉండడం అతనికి చిత్రంగా ఉంది. మాట్లాడకుండా ఆ ఊ అనడం, ఆకలేస్తే ఏడవడం. బాబుని అందరూ ఎత్తుకు తిరగడం వింతగా ఉంది. ఎవరీ బాబు, ఇక్కడికెలా వచ్చాడు, ఇన్నాళ్ళు తనకి కనిపించలేదెందుకు? ఇలాంటి ప్రశ్నలు అతన్ని అనుక్షణం వేధించసాగాయి. సవిత ఎక్కువసేపు బాబుతో గడపడం అతనికి నచ్చలేదు. ఈ బాబు మూలాన కదా సవిత ఎక్కువసేపు తన దగ్గర కూర్చోవడం లేదు అనుకున్నాడు కసిగా. జగపతిరావు గారికి మనవణ్ణి చూస్తుంటే ఎంతో సంతోషంగా ఉంది. బాబు తన కొడుకు పోలికల్లాగే ఉన్నాడు అని మురిసిపోయేవారు. ఒకరోజు సవిత డైనింగ్ హాల్లో ఉంది. బాబు నిద్రలేచి గుక్కపెట్టి ఏడుస్తున్నాడు. ఆయా అక్కడ లేదు. కృష్ణప్రసాద్కి బాబు ఏడవడం వినిపించి గబగబా ఆ గదిలోకి వెళ్ళాడు. ఎన్నిసార్లు బాబుని ఎత్తుకుందామనుకున్నా సవిత అతని చేతికి బాబుని ఇవ్వలేదు. ఆ గదిలో ఎవరూ లేరు. ఇటూ అటూ చూసి ఎవరూ రావడం లేదని నిశ్చయించుకుని బాబు రెక్క పట్టుకుని పైకెత్తాడు. ఒక్క క్షణం బాబు వైపు పరీక్షగా చూశాడు. బాబుని గుండెలకు హత్తుకుని సవిత ఊపినట్టు ఊపసాగాడు. గుండెలకి హత్తుకోవడంలో తేలిగ్గా కాకుండా బాబుకి ఊపిరి సలపనంత గట్టిగా గుండెలకు నొక్కి పట్టుకున్నాడు.
బాబు కాళ్ళు చేతులు తన్నుకుంటూ ఇంకా గుక్కపట్టి ఏడవసాగాడు. బాబుకి ఆకలేస్తుందని గ్రహించి ప్లేట్లో ఉన్న స్వీట్లు తీసి బాబుకి తినిపించసాగాడు. అప్పుడే గదిలో కడుగుపెట్టిన సవిత ఆ దృశ్యం చూస్తూనే ఒక్క పరుగులో అతని దగ్గరకొచ్చి బాబుని చటుకున అందుకుని స్వీట్స్ పెట్టబోతున్న అతని చేతిని వెనక్కి గెంటేసి కంగారుగా బాబు నోట్లో వేలు పెట్టి స్వీట్స్ ముక్కలు తీసేసింది. మింగేస్తే ఏముంది, ఒక క్షణం తను రావడం ఆలస్యమైతే. సవిత గుండెలు టకటకా కొట్టుకోసాగాయి. కృష్ణప్రసాద్ అర్థం కానట్టు ఆమె వైపు చూశాడు. బాబు ఆకలేస్తుంటే స్వీట్స్ పెట్టాను తప్ప, మరి సవిత ఎందుకు తిన్నవలేదు అనుకున్నాడు మనసులో. సవిత అతన్ని ఏమీ అనలేదు. బాబుకి అతను పరాయివాడు కాదు, తండ్రి. బాబుని ఎత్తుకుంటారా నవ్వుతూ అడిగింది. నన్ను ఎత్తుకొనివ్వవుగా అన్నట్టు చూశాడు. ఎందుకు ఎత్తుకొనివ్వను, మీరు ఎక్కడైనా పడేస్తారేమోనని. ఇందా ఎత్తుకోండి అంటూ బాబుని అందించింది. కృష్ణప్రసాద్ని సోఫాలో కూర్చోమని తను పక్కన కూర్చుంది. బాబుని ఎలా ఎత్తుకోవాలో చెప్పింది. రోజులు గడుస్తున్నాయి. కృష్ణప్రసాద్లో ఎలాంటి మార్పు లేదు. బాబుకి 3 సంవత్సరాలు నిండి 4వ సంవత్సరం వచ్చింది. బాబుకి జగపతిరావు గారి దగ్గర బాగా అలవాటు. ఆయనతో వెళ్ళి ఒక్కోసారి అక్కడే ఉండిపోవడం అలవాటు. సవితకు కృష్ణప్రసాద్ని చూస్తుంటే హృదయం దహించుకుపోసాగింది. ఇక తన జీవితం ఇంతేనా, అతనికిక బాగవదా అని తనలో తాను కుమిలిపోసాగింది. ఇంతకు ముందంటే అతనికి తప్పక బాగవుతుంది అన్న నమ్మకం, ఆశ తనకి జీవించాలన్న కోరిక కలిగించాయి. ఇప్పుడు కృష్ణప్రసాద్ మాటల్లో చేతల్లో మార్పు లేదు. 3 సంవత్సరాలు గడిచినా అలాగే ఉన్నాడు. సవిత బాబు కంటే ఎక్కువ ప్రాణంగా కృష్ణప్రసాద్ని చూడసాగింది. కృష్ణప్రసాద్ని తీసుకుని అలవాటు ప్రకారం కారులో షికారుకు బయలుదేరింది. ఆమె కారు డ్రైవ్ చేయడం చూసి అతను కారు డ్రైవ్ చేస్తానని అడిగాడు. ఇప్పుడు కాదు, తర్వాత అని చెప్పింది. అలా అతను చాలాసార్లు అడగడం, ఆమె అలాగే అని చెప్పడం జరుగుతోంది. ఆ రోజు షికారు వెళదామని సవిత లోపల ముస్తాబవుతోంది. అది గమనించిన కృష్ణప్రసాద్ మెల్లగా మేడమెట్లు దిగిపోయి ఎవరూ చూడకుండా వీధిలోకి వెళ్ళిపోయి కారులో కూర్చుని కారు స్టార్ట్ చేశాడు. కారు స్టార్ట్ అయిన శబ్దం వినిపించి నౌకరు తొంగి చూశాడు. కారు తుర్రున వెళ్ళిపోయింది. సవితమ్మగారు కొంప మునిగిపోయిందండి అంటూ గావుకేక పెట్టాడు నౌకరు లోపలకు పరిగెత్తుకొచ్చి. ఏంటి అంటూ సవిత తలదూకుంటుందల్లా దువ్వెన చేతబట్టుకుని అలాగే మేడమెట్ల దగ్గరకొచ్చింది. ఇంకేముందమ్మా, చిన్నబాబుగారు ఒక్కరు కారు డ్రైవింగ్ చేసుకుంటూ షికారుకు వెళ్ళిపోతున్నారు. హా అంది గుండె ఆగిపోయినట్లు. కళ్ళు చీకట్లు కమ్మేసినట్లయి మేడమెట్లు ఎంత స్పీడుగా దిగొచ్చిందో ఆమెకే తెలీదు. వీధిలోకి వెళ్ళింది. కారు లేదు. వెంటనే ఫోన్ వద్దకు పరుగుపెట్టి ఈ విషయం జగపతిరావు గారికి ఫోన్ చేసి చెప్పింది. ఈ కబురు విన్న ఆయనకి మిన్ను విరిగి మీద పడినట్టయింది. ఆయనకి ఎన్ని కార్లైతే ఉన్నాయో అన్ని కార్లు కృష్ణప్రసాద్ కోసం బయలుదేరిపోయాయి. జగపతిరావు గారు సవిత దగ్గరకొచ్చారు.
సవిత శరీరంలో అణువణువులో ఉన్న శక్తి ఎవరో హరించేసినట్టయింది. శరీరమంతా తేలికయ్యి గాల్లో తేలిపోతున్నట్టుగా ఉంది. కళ్ల ముందు వెలుగు తగ్గిపోయి అంతా చీకటైపోతున్నట్టు అనిపించసాగింది. తల తిరిగిపోతోంది. రెండు చేతులతో తల పట్టుకుని కళ్ళు గట్టిగా మూసుకుంది. అంతే, ఆమె స్పృహ తప్పి పడిపోయింది. కృష్ణప్రసాద్ ఒక్కడు కారు డ్రైవ్ చేస్తూ ఆ తోవనే వెళుతుంటే కారు ఎలక్ట్రిక్ పోల్కి డాష్ ఇచ్చింది. కృష్ణప్రసాద్ కారుకి యాక్సిడెంట్ అయింది. అతనికి బలమైన దెబ్బలు తగిలి హాస్పిటల్లో ఉన్నాడు అని కబురు రాగానే జగపతిరాయ్ గారు, సవిత వెంటనే కారులో హాస్పిటల్కి వెళ్లారు. స్పృహలేని అతన్ని చూస్తే సవితకు దుఃఖం ఆగలేదు. ఆమెను ఓదార్చడం కష్టమైంది. జగపతిరాయ్ గారు ఈ బాధలకి తట్టుకోలేనట్టుగా ఒక కుర్చీలో అలా చేరబడిపోయారు. ఆయన బాధకి తట్టుకోలేక నోటమాట కూడా రావడం లేదు. కృష్ణప్రసాద్కి బాగా దెబ్బలు తగిలాయి. తలకి బలమైన గాయం తగిలింది. స్పృహ త్వరగా రాలేదు. స్పృహొచ్చిన అతన్ని 3 రోజుల వరకు మాట్లాడనివ్వలేదు. మూడవ రోజున జగపతిరాయ్ గారిని లోపలికి పిలిచి కృష్ణప్రసాద్ ఎదుట నిలబెట్టారు. కృష్ణప్రసాద్ తండ్రిని వెంటనే గుర్తుపట్టాడు. నాన్నగారు అంటూ అయోమయంగా చూస్తూనే నేనేంటిక్కడున్నాను అడిగాడు. జగపతిరాయ్ గారికి సంతోషంతో దుఃఖంతో మాటలు రావడం లేదు. నీ కారుకి యాక్సిడెంట్ అయింది, అందుకు నిన్ను హాస్పిటల్లో చేర్పించాం అని చెప్పారు. నా కారుకి యాక్సిడెంట్ అయిందా? మరి వాణి ఎక్కడా? ఆమెకేం దెబ్బలు తగలలేదు కదా అడిగాడు ఆతృతగా. ఆ యాక్సిడెంట్తో కృష్ణప్రసాద్కి పూర్వపు స్పృహ వచ్చేసింది. మళ్లీ మామూలుగా అయిపోయాడు. అతనికి ఏం సమాధానం చెప్పాలో తోచలేదు ఆయనకి. వాణి చనిపోయి 4 సంవత్సరాలయ్యిందంటే అతను తట్టుకోలేడు. ఇప్పుడే స్పృహ వచ్చిందేమో, వెంటనే షాక్ తినే అవకాశం ఉంది. వాణికేం దెబ్బలు తగలలేదు, బాగానే ఉంది అంటూ చెప్పారు. బాగానే ఉందా? అయితే నన్ను చూడ్డానికి రాలేదేం? వస్తుంది బాబు, వస్తుంది. నాన్నగారు, నేను ఆమెనిప్పుడే చూడాలి. Please don't be upset, you please take rest అంటూ చెప్పారు డాక్టర్లు. కృష్ణప్రసాద్ డాక్టర్ల వైపు ఒకసారి అయోమయంగా చూస్తూ కళ్ళు మూసుకున్నాడు. జరిగిన కథంతా కృష్ణప్రసాద్కి చెప్పడం ముగించి కళ్ళు తుడుచుకుంది సవిత. అంతా విన్న కృష్ణప్రసాద్ ఆశ్చర్యంగా అయోమయంగా చూశాడు. నిజమా సవిత, బాబు నా కొడుకా? అడగలేకడిగాడు. అవునంటూ తల ఊపింది. ఆమె కళ్ల నుండి అవిరాళ ధారగా అసురుబిందువులు వెలువడనారంభించాయి. గుండెల్లో దుఃఖం తవ్వుకొస్తోంది. ఇన్నాళ్లు గుండెల్లో దాచుకున్న అగ్ని ఇక దాచుకునే శక్తి లేదు. పైట చెంగు నోటికి అడ్డుగా పెట్టుకుంది. తనకి పెళ్లి కాలేదు. ఏ స్త్రీ మెడలో తాను తాళి కట్టలేదు. ఏ స్త్రీని తను అర్ధాంగిగా స్వీకరించలేదు. ఎంత విచిత్రం అనుకున్నాడు మనసులో. సవిత కూడా ఆలోచిస్తోంది. 72వ సంవత్సరంలో తను ఈ ఇంటికొచ్చింది. 73వ సంవత్సరంలో శ్రీకాంత్కి తనకి ఇకంతే అయిపోయింది. 74వ సంవత్సరంలో బాబు పుట్టాడు. 2వ సంవత్సరంలో అతనికి యాక్సిడెంట్ అయింది. కృష్ణప్రసాద్కి 78వ సంవత్సరంలో స్పృహ వచ్చింది. వెంటనే అతనికి విషయాలు తెలియనివ్వకూడదని, క్యాలెండర్ల వలన తెలిసిపోతుంది అని ఆ క్యాలెండర్లన్నీ దాచేసి పాత క్యాలెండర్లన్నీ పెట్టింది. ఎక్కడికక్కడ జాగ్రత్త పడింది సవిత.
సవిత, నన్ను క్షమించు అన్నాడు. అతని కంఠం బరువుగా ధ్వనించింది. ఆమె మౌనంగా అలాగే నిలబడింది. లేచి దగ్గరగా వెళ్ళి ఆమె భుజాల మీద చేతులు వేసి తన వైపుకు తిప్పుకున్నాడు. సవిత, నా గురించి ఇన్ని రోజులు నువ్వు ఏమనుకుంటున్నావు? ఆమె మాట్లాడలేదు. తల వంచుకుని అలాగే నిలబడింది. నీకు చాలా అన్యాయం జరిగింది కదూ? నేను ఒక మోసగాడిగా నీ దృష్టిలో నిలిచిపోయాను కదూ? అతని మాటలు వింటూనే ఆమె చటుక్కున తలెత్తి తన చేత్తో కృష్ణప్రసాద్ నోరు మూసింది. అలా ఎప్పుడూ నేను అనుకోలేదు. దయచేసి మీరలా మాట్లాడకండి అంది కన్నీళ్లతో. కృష్ణప్రసాద్ సవిత చెంపలపై జారే కన్నీటిని తన కర్చీఫ్తో మృదువుగా ఒత్తి ఆమెను రెండు చేతులతో చుట్టి గుండెలకు ఆనించుకున్నాడు. ఒక్క క్షణం ఎవరికి వారే ఈ ప్రపంచాన్నే మరిచిపోయారిద్దరు. అతనికి ఎవరో వెన్నుమీద తట్టినట్టయింది. ఉలిక్కిపడి ఆమెను చటుక్కున వదిలేశాడు. ఆనాడు వాణి అన్న మాటలు చెవుల్లో మారుమ్రోగాయి. నేను చచ్చిపోతే మీరు పెళ్లి చేసుకుంటారా? నన్ను మరిచిపోతారా? నేను చచ్చిపోతే మరో వివాహం చేసుకోనని మీకు అత్యంత ప్రియమైన వాళ్ల మీద ప్రమాణం చేసి చెప్పండి అన్న మాటలు పదే పదే వినిపించసాగాయి. సవిత, పద, ఇక ఇంటికి వెళ్ళిపోదాం అన్నాడు. అతనికి ఒళ్లంతా ముచ్చెమట్లు పట్టేస్తున్నాయి. వాణి విషయం గుర్తుకొస్తే చాలు మనసంతా ఎలాగో అయిపోతుంది.